మాకు ఇబ్బందులే నాయన. అందరూ వస్తారు, ఇచ్చేస్తారు, మాకు ఇలా ఈ ఏట్లని నడుము దించేస్తాంటారు మాకు. మరి ఏం చేస్తాం?
వస్తాంటే ఇలాగే. మరి ఇప్పుడు చూడండి, శంకుస్థాపన దేములు ఎన్ని కట్టారు ఈ మూడు మాసాలకని, ఈ మూడు సంవత్సరాలకని.
ఈ ఎలక్షన్ టైంలోను వచ్చి వీళ్ళు మాకు నేతి బూరెలు తినిపిస్తారు, అరచేతిలో వైకుంఠం చూపిస్తారు. ఇదిగో మీకు వేసేస్తాను, అది వేసేస్తాను.
నేతలు మారుతున్న వీళ్ళ తలరాతలు మాత్రం నేటికి మారటం లేదు. ఇదే పడవ ప్రయాణం మీద యువతల నుంచి అవతలకి వెళ్ళే పరిస్థితి, అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని వెళ్ళే పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఎన్నికల సమయాల్లో మాత్రం ఈ గ్రామాలకు వచ్చి మీకు హామీలు ఇస్తామని చెప్పి ఎన్నో ఏళ్లుగా చెప్తున్నారు, కానీ వీళ్ళ సమస్య పరిష్కారం అవ్వట్లేదని స్థానికులు చెప్తున్నారు. అసలు ఎందుకు ఈ పడవతోనే ఈ ప్రయాణం సాగుతుందో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
srikakulam జిల్లా హిరమండలం కల్లట పంచాయతీ పరిధిలోని Jilledupeta గ్రామస్తుల కష్టాలివి. మహేంద్రతనయ నదిపై వంతెన నిర్మాణం కోసం ఇక్కడ నూట తొంభై కుటుంబాలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాయి. ఈ ఊరికి ఎవరైనా రావాలన్నా పోవాలన్నా నదిని దాటడం తప్ప మరో మార్గం లేదు. వర్షాలు వరదల సమయంలో ఇక వీళ్ల బాధలు వర్ణించలేము. నది పొంగితే ఊరు చుట్టూ నీరు చేరుతుంది. అడుగు బయట పెట్టలేని పరిస్థితి. బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోతాయి. ఎంత ఎమర్జెన్సీ అయినా నీళ్లు వెనక్కి తగ్గేంత వరకు ఎదురు చూడాల్సిందే. సెల్ ఫోన్లు రాకముందు వరదలు వస్తే ఈ ఊళ్ళో పరిస్థితి ఎలా ఉందో కూడా బయటి ప్రపంచానికి తెలిసేది కాదు.
ఈ పడవలోనే వెళ్తాము, ఇబ్బందులు పడతాము. మాకు ఏటి పరిస్థితులు మేము అంటాం, మరి ఇంకేటి అన్న.
ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? వర్షాలు వస్తే
మరి ఏటి ఇది వాడు ఎక్కిన మీరు ఎక్కడ పండరా? మేము ఎక్కితే ఎప్పుడు వెళ్తే ఇబ్బందులే. యా గ్యాసులు తెచ్చినోడు, బియ్యం తెచ్చినోడు, ఇవన్నీ బాధలే మాకు.
మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే
మరి హాస్పిటల్కి అయితే దీని మీద పడవ మీద వెళ్ళాలి. మరి ఇక్కడికి వస్తుంది ఆటోలో వస్తే వెళ్తాము. మరి వరదలు వచ్చిన మాకు ఇబ్బందులే నాయన.
మరి వర్షాలు వరదలు వచ్చేటప్పుడు
అందరూ వస్తారు, ఇచ్చేస్తారు, మాకు ఇలా ఈ ఏట్లని నడుము దించేస్తాంటారు మాకు.
ఈ బాధలన్నీ పడలేక చాలామంది విద్యార్థులు పాతపట్నంలో హాస్టళ్లలో ఉండి చదువుకుంటున్నారు. మరికొందరు నదికి అవతల వైపు ఉన్న గ్రామాల్లో అద్దెళ్లలో ఉంటూ స్కూళ్ళు కాలేజీలకు వెళ్తున్నారు. పెద్దవాళ్లు కూడా తమ సొంతిళ్లను వదిలి పక్కనున్న గ్రామాల్లో అద్దెకుంటున్నారు. Jilledupeta గ్రామస్తులు రేషన్ తెచ్చుకోవాలన్నా హాస్పిటల్కి వెళ్లాలన్నా ఎక్కడికి వెళ్లాలన్నా నదిలో బోటు దాటాల్సిందే.
ఏ పెద్దలు ఎక్కడ కట్టారో గ్రామం, ఇంతవరకు మేము ఏ ప్రభుత్వం వచ్చినా సరే అయ్యా మా పరిస్థితి ఇలాగ ఉంది, మా ఇబ్బందులు చూస్తే డెలివర్లు, ఒక కేసులు, ఇలాంటివి పిల్లల చదువులు ఇలాంటివి జరిగినప్పుడు చాలా ఇబ్బందికరం అవుతాము. ఏ ఎన్నికలలో వచ్చినప్పుడు అయ్యా చేస్తాం చేస్తాం అంటారు, కానీ ఎవ్వరూ పట్టించడం లేదు. వీటికి ఇలాగే కాలం గడుపుతున్నాం కానీ మరి ఎవ్వరూ వీటికి సూచించడం లేదు. ఓన్ మాకు ఇక్కడ ఒక రవ తోవ వంతెన కట్టిస్తే మాకు ఎకరా సగరా తిని మేము దినపూర్తి చేసుకుంటాం. ఎన్నో ఏళ్ళు ఏటండి, నేటికి నాకు నా యాభై ఐదు ఏటింది, దగ్గర అరవై అయిపోతుంది. వస్తా అంటే ఇలాగే. మరి ఇప్పుడు చూడండి శంకుస్థాపన దేములు ఎన్ని కట్టారు ఈ మూడు సంవత్సరాలకి.
వర్షాకాలంలోనో లేక ఆరోగ్యం బాగోలేదనో పడవ నడిపేవాళ్లు రాకపోతే ఇక ఆ రోజు వీరికి చుక్కలు కనిపిస్తాయి. పైగా ఈ పడవను కూడా గ్రామస్తులే ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని నడిపే వ్యక్తులకు ఊరంతా కలిసి జీతం ఇస్తోంది. ఎవరైనా ఆరోగ్యం బాగోకపోయినా ఈ పడవ పైన నది దాటించి అక్కడి నుంచి వన్ నాట్ ఎయిట్లో తీసుకువెళ్తుంటారు. కొందరు తమ బైకులను నది అవతల ఉన్న మామిడి తోటలో ఉంచుకుంటారు. పడవ దిగిన వెంటనే ఆ బైకులపై తాము వెళ్లాల్సిన చోటుకి వెళ్తూ ఉంటారు. ఇది నాటు పడవ కావడంతో కొన్నిసార్లు ప్రమాదాలు కూడా జరిగాయట.
ఈ పడవ కూడా మా సొంత డబ్బుతో చేయించుకొని ఒక మనిషికి పెట్టి తనకు మేము జీతం ఇచ్చుకొని రోజుకు ఒకరు భోజనం పెట్టుకొని మేము ఎప్పుడు కానీ ఇన్ని మారిపోయినాయి. కానీ ప్రతి దగ్గర ఇలాంటి గ్రామం ప్రపంచంలో ఎక్కడ ఉండదేటో అనిపిస్తుంది. కాకపోతే రాను రాను వీళ్ళు ఎలక్షన్ టైంలోని వచ్చి వీళ్ళు మాకు నేతి బూరెలు తినిపిస్తారు, అరచేతిలో వైకుంఠం చూపిస్తారు. ఇదిగో మీకు వేసేస్తాను అది వేసేస్తాను అని ఇప్పుడు మూడు నాలుగు శిలాపలకాలు అయినాయి. కానీ ఏ గవర్నమెంట్ కూడా మాకు రహదారి కోసము అంత ఇబ్బంది అవుతాం. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ వచ్చి ఏవో హామీలు చూపించి మళ్ళీ ఈ ఓట్లు వేయించుకొని మా పరిస్థితి అక్కడికి ఉంటుంది తప్ప మరి మాకు సరైన మార్గం అనేది లేదు. అది నాలుగు పక్కల అవతల పొగడవిల్లి గడ్డ, ఇవతల గుమ్మగడ్డ, అవతల వంశధార, ఇవతల మహేంద్రతనయ మధ్యలోనే ఉన్నాం మేము. తుఫాను మూడు రోజులు రెండు రోజులు వర్షాలు అయితే మధ్యలో అలా బుక్ అయిపోయి అలా ఉండిపోతాం.
రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ నదిపై కల్లట, జిల్లేడుపేటలను కలుపుతూ బ్రిడ్జ్ నిర్మించాలని నిర్ణయించారు. నాబార్డు నుంచి మూడు కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరయ్యాయి. అప్పటి అటవీ శాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే శత్రుచర్ల విజయరామరాజు దీనికి శంకుస్థాపన కూడా చేశారు. కానీ పనులు మాత్రం ప్రారంభం కాలేదు. అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ హయాంలో ఎమ్మెల్యే కలమట వెంకటరమణమూర్తి పంచాయతీరాజ్ ఏపీఆర్ నిధుల నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయించారు. నిర్మాణానికి టెండర్లను కూడా పిలిచారు. ఇంతలో ఎన్నికలు రావడంతో ఆ ప్రక్రియ నిలిచిపోయింది. ఆ తర్వాత అంటే ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం కూడా పంచాయతీరాజ్ నిధుల నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేసింది. రెండు వేల ఇరవై నవంబర్లో పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతి వంతెన పనులకు రెండోసారి శంకుస్థాపన చేశారు. కానీ ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక ఈసారి కూడా శిలాఫలకానికే పరిమితమైంది.
కరువు పని పోవాలన్నా, కష్ట సుఖం పోవాలన్నా, మంచి చెడ్డ పోవాలన్నా పడవలే పోతాము. డెలివరీలు వచ్చినా కూడా పరిస్థితులు వరద బరదలు అయినప్పుడు కూడా ఎటు వెళ్ళి దానికి కూడా దారులు లేవు. ఓట్లు వేసిన టైం అప్పుడే వస్తారు, ఆ తర్వాత మరి పట్టించుకోరు.
నదిలో నీరు తక్కువగా ఉంటే పడవకు తాడు కట్టి ఉంచుతారు. నదిని దాటాలంటే ఎవరికి వారే స్వయంగా ఆ తాడు సాయంతో పడవ నడుపుకోవాల్సి ఉంటుంది. ఈ భయంతోనే చాలామంది పిల్లలు స్కూళ్ళు మానేస్తున్నారని, ఈ ఊరి అబ్బాయిలకు పిల్లనివ్వడానికి కూడా బయట వారు భయపడుతున్నారని రిటైర్డ్ టీచర్ నారాయణరావు తెలిపారు.
సుమారు అరవై సంవత్సరాల నుండి చాలా ఇబ్బందిగా ఉంది సార్.
ప్రజలకి. ఎందుకంటే ఈ పిల్లలు బయట చదువుకోవడానికి కూడాను చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి సంవత్సరం కూడాను ఈ పడవ ప్రయాణం వలన ఎంతోమంది పిల్లలు డ్రాప్ అవుట్ అవుతున్నారు. అమ్మాయిలు అయితే పెళ్లి చేసుకుంటాను కానీ వేరే ఊరి నుండి అబ్బాయిలకి అమ్మాయిలకి ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కారణం ఇదే, ఈ పడవ మీద ప్రయాణము, దీనివలన రాకపోకలకి సౌకర్యాలు లేక ఎంతోమంది నాయకులు వస్తున్నారు. అలాగా బ్రిడ్జ్ అవుతుంది బ్రిడ్జ్ అవుతుంది అని చెప్పడమే కానీ ఇంతవరకు కార్యరూపంకి దాల్చడం లేదు.
చూశారు కదా ఈ గ్రామస్తుల యొక్క వేదన. కనీసం వెళ్ళడానికి రహదారి లేక బ్రిడ్జి కోసం ఎన్నో ఏళ్లగా తపన పడుతున్నప్పటికీ మాత్రం అధికారులు కానీ నేతలు కానీ వచ్చి హామీలకు మాత్రమే పరిమితం అవుతుంది కానీ నేటికి వీళ్ళ సమస్య అయితే పరిష్కారం కాలేదని ఇబ్బంది పడుతుంది. మరో పక్కన పెళ్లి కాని యువతి యువకులు కూడా ఎంతోమంది ఈ ప్రాంతానికి పిల్లనివ్వాలన్నా జడుచే పరిస్థితి అయితే కనిపిస్తుందని స్థానికంగా వాపోతున్నారు. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.